మోషే చనిపోయాడు. చనిపోయిన తర్వాత మోషే స్థానాన్ని దేవుడు యెహోషువకి ఇచ్చాడు. యెహోషువకిచ్చి యెహోషువ ద్వారా మరి ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించడానికి మరి ఆ అరణ్య ప్రాంతం నుండి కనాను దేవుడు ఇస్తానన్నటువంటి వాగ్దాన భూమిలోనికి వారిని చేర్చడానికి యెహోషువను ఒక సాధనంగా ఏర్పాటు చేసుకుని నడిపిస్తున్నటువంటి సందర్భంలో యెహోషువ మాట్లాడినటువంటి మాట ఏంటి అంటే, ఇక్కడ అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవారై అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటాం. దేవుణ్ణి సేవించేవారు ఎలా ఉండాలి అంటే, దేవుని యందు భయభక్తులు గలవారై ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అనేది మన జీవితాలకు ఎంతో మేలుకరమైనటువంటి సంగతి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవునికి భయపడడం వలన, దేవునికి లోబడడం వలన, దేవుని ఇష్టానుసారంగా జీవించడం వలన దేవుడు మనలను బట్టి ఎంతో సంతోషించేవాడుగా ఉన్నాడు.